పరిశుద్ధ బైబిల్ లేఖన భాగం రెండవ తిమోతికి రాసిన పత్రిక 197. రెండవ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు.
చాలు. చదవబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపామయుడైన దేవా, మీ పాదాలు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు తండ్రి. దేవా, నన్ను మీ చేతులకు అప్పగించుకొని ఉండగా నాలో మీరుండి మాట్లాడండి. ఏ మనసుకి ఏ వాక్యం కావాలో అది నా ద్వారా అందించండి తండ్రి. చెప్తున్న వాక్యాన్ని వినగలిగిన మనసును విశ్వాసులకు దయచేయండి. ప్రతి విషయంలో తోడుగా మీరుండి ఈ కార్యక్రమాన్ని జరిగించుకొనమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు ప్రభు వారి పుణ్యనామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రెండవ తిమోతికి రాసిన పత్రికలో నుంచి 3వ అధ్యాయం నుంచి 1, 2 వచనాలు మనం చదువుకున్నాం. అపోస్తుడైన పౌలు సేవకుడుగా ఉన్న రోజుల్లో, పౌలు గారు సేవకుడుగా ఉన్న రోజుల్లో, సేవ చేసే రోజుల్లో తిమోతి విశ్వాసిగా ఉన్న సంఘానికి ఒకరోజు పౌలు గారు వచ్చారనమాట వాక్య పరిచర్య కోసం. వచ్చినప్పుడు ఆ వాక్య పరిచర్య అక్కడ ప్రార్థన జరిగించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి తిమోతి యాక్టివిటీస్ని పౌలు చూశాడు. పౌలు గారు చూసి ఈ కుర్రోడు ఎవడని అక్కడ ఉన్నటువంటి సంఘ కాపరిని అడిగితే, మన మంచి కుర్రోడండి, తిమోతి పేరు, మంచి పరిచర్య చేస్తాడు, మంచిగా పాటలు పాడతాడు, మంచిగా వాక్యం చదువుతాడు అని అతను ఇచ్చినటువంటి మంచి సమాధానం వల్ల పౌలు గారు ఆ సేవకుని ఏమడిగాడంటే, ఈ తిమోతిని నా ఎమ్మట పరిచర్య కొరకు పంపిస్తావా అని అడిగాడు అనమాట. అడిగినప్పుడు ఆ పాస్టర్ గారు వాళ్ళ తిమోతి తల్లిదండ్రులకు ఎలాంటి సమాచారం లేకుండా తిమోతిని పిలిచి, ఏ తిమోతి, నిన్ను పౌలు గారు సేవకు రమ్మంటున్నాడు, ఆయన ఎమ్మట వెళ్ళి నువ్వు ఆయనకు పరిచర్య చేయమని చెప్తే, మా తిమోతి ఇంకో మాట అంటే రెండో మాట ఏం మాట్లాడకుండా వెంటనే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి పౌలు ఎమ్మట పరిచర్య చేయడానికని దేవుని సేవలో ఆయన వెళ్ళినట్టు బైబిల్ లేఖన భాగంలో రాసింది. ఎంతగా పరిచర్య చేశాడని తిమోతి గురించి బైబిల్ లేఖన భాగంలో రాసిందంటే, ఒక కొడుకు తండ్రికి ఎంతగా అయితే చేస్తాడో తిమోతి పౌలు గారికి అంతగా సేవ చేశాడు అనమాట. అలాంటి తిమోతి సేవకుడు అయిన తర్వాత పౌలు గారు ఒక లేఖ రాశాడు తిమోతికి. లేఖ రాసినప్పుడు కలియుగ అంతంలో అంటే ఈ యుగాంతంలో ఏమేం జరుగుతాయి అనే విషయాన్ని రాసుకుంటూ వచ్చినప్పుడు ఈ విషయాలు రాశారనమాట. ఏమని రాశారంటే, ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, అవివేకులు, బుద్ధిహీనులు, అజ్ఞానం గలవాళ్ళు అని చెప్పుకుంటూ కృతజ్ఞత అనే విషయాన్ని కూడా, కృతజ్ఞత లేని వారు అనే విషయాన్ని కూడా అక్కడ చెప్పాడు అనమాట. కృతజ్ఞత లేకపోవటం అంటే కృతజ్ఞత అనే లేని వారుగా కూడా ఉంటారంట చివరి రోజుల్లో. కృతజ్ఞత ఉండదు. మనం ఎంత సహాయం చేసినా, మనం ఎంత వాళ్ళకి సహాయం చేసినా ఏదో వాడికి ఏదో అవసరం ఉంది అందుకే మనకి చేశాడని అనుకుంటారు. కానీ మన బాధ చూసి, మన కష్టాన్ని చూసి వాళ్ళు చేశారనే విషయాన్ని వాళ్ళు పట్టించుకోరనమాట. ఇవి అంత్యదినాల్లో జరిగేటువంటి రోజులు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా. ఏంటి ఆ ముఖ్యమైన విషయం అంటే, కృతజ్ఞత అనే విషయం మీద మీకు కొన్ని విషయాలు చెప్పాలని నేను అనుకుంటున్నా. కృతజ్ఞత మనం ఎప్పుడు చెల్లిస్తాం? కృతజ్ఞత ఎప్పుడు చెల్లిస్తాం అంటే, మనకి ఏదైనా మేలు జరిగినప్పుడు, ఎవరైనా మనం మంచి చేసినప్పుడు, భగవంతుడు మనకు మేలు చేసినప్పుడు మనం కృతజ్ఞత తెలియజేస్తాం అనమాట. దేవా, నాకు ఈ కార్యం చేయించావు నువ్వు, అందుకు మీ పాదాలు లెక్కలేని స్తోత్రాలు. అది చెల్లించడాన్నే కృతజ్ఞత చెల్లించడం అని అంటారు అనమాట. బైబిల్ నుంచి మీకు ఒక ఆవిడని చూపిస్తాను నేను. ఆమె ఎందుకు కృతజ్ఞత చెల్లించింది అనే విషయాన్ని మీకు చూపిస్తా చూడండి. లూకా గ్రంథము 1వ అధ్యాయం 46, 47 వచనం. లూకా 1వ అధ్యాయం 46, 47 వచనాలు అనమాట. 1వ అధ్యాయము లూకా గ్రంథం 46, 47 వచనాలు.
అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక.
చాలు చాలు చాలు. ఆమె ఏమంటుందంటే, ఇప్పుడు చదివినట్టు మాటలన్నీ కూడా మరియమ్మ దేవుణ్ణి కొనియాడుతుంది అనమాట. ఆయన ఘనపరుస్తుంది, ఆయన స్తుతిస్తుంది అనమాట. ఎందుకు స్తుతిస్తుందంటే, అప్పుడు ఆ యూదా అంటే అక్కడ ఉన్నటువంటి సమాజంలో మరియమ్మకి ప్రదానం చేయబడింది. ప్రదానం చేయడం అంటే అర్థం ఏంటంటే, అంటే పెళ్లికి ముందు జరిగేటువంటి కార్యక్రమం అనమాట. పెళ్లికి ముందుకు జరిగే కార్యక్రమం అక్కడ ప్రదానం చేయటం అంటారు ఆ యూదులు. వాళ్ళ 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 ఉన్నటువంటి ఆచారంలో ప్రదానం చేయటం అంటే సగం పెళ్లి అయిపోయినట్టే, సగం పెళ్లి అయిపోయినట్టే. ఇక దాని తర్వాత పెళ్లి అనమాట. అంటే ఈ మరియా యోసేపుతో ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడినప్పుడు అక్కడ ఏం జరుగుద్దంటే, ఈ మరియా యోసేపుకి భార్య అని ఆ చుట్టాల్లో కానీ, అక్కడ ఉన్నటువంటి బంధువుల్లో కానీ, ఆ ఊర్లో కానీ అందరికీ కూడా తెలిసిపోయింది అనమాట. ఆ ప్రతానం నిన్న జరిగింది. ఈ రోజు ఉదయం గాబ్రియల్ దూత మరియమ్మ దగ్గరకు వచ్చింది. మరియమ్మ దగ్గరకు వచ్చి, దయాప్రాప్తురాలా నీకు శుభము అనంది. అనగానే, అబ్బా ఇంత శుభవచనం ఏంటబ్బా నా గురించి అనేసి ఆమె ఆశ్చర్యపోయి మరియమ్మ చూస్తున్నప్పుడు, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, దేవుడు నిన్ను కటాక్షించాడు, దేవుడు నిన్ను కరుణించాడు, నీ కడుపు నీకు నువ్వు గర్భం దాల్చబోతున్నావు, నీ కడుపున లోకరక్షకుడు పుట్టబోతున్నాడని ఆ దేవదూత చెప్పినప్పుడు మరియమ్మ అడుగుద్ది, అదేంటమ్మా నేను మగవాడిని ఎరగను కదా, నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా, నిన్నే కదా ప్రతానం జరిగింది, ఇప్పుడు ఈ సమయంలో మరి నేను గర్భం దాల్చడం అంటే బయట పరిస్థితి ఎలా ఉంటదనేసి దూతని అడిగింది ఆవిడ. అంటే పెళ్ళి అవ్వకుండానే ఒక ఆడపిల్ల గర్భం దాల్చితే ఎలా ఉంటదనే విషయం మరియమ్మ ఆలోచించలేదంటారా? ఆలోచించే ఉంటది, ఆలోచించే ఉంటది. కాబట్టి పైన 38వ వచనం ఉంది చూడండి ఒకసారి. 38వ వచనం చదవండి పైన.
అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను.
చాలు. ఏముంది అక్కడ? నీ మాట చొప్పున నాకు జరుగును గాక.
జరుగును గాక అనెను.
అంటే పెళ్ళి అవ్వకుండానే మగవాడిని నేను గర్భం దాల్చడానికి నీ మాటకు ఒప్పుకుంటున్నాను అనేసి దేవదూతతో అందనమాట. అంటే పెళ్లి కాకుండా ఒక ఆడపిల్ల గర్భం దాలిస్తే చుట్టాల్లో ఎలా ఉంటది, ఊర్లో ఎలా ఉంటది, బజార్లో ఎలా అనుకుంటారు? అంటే ఈమె ఆ మాట అందంటే అర్థం ఏంటంటే, నా పెళ్లి పెటాకులు అయిపోను గాక, నన్ను అందరూ తిట్టును గాక, నాకు పెళ్లి జరగకూడదు, అందరూ నన్ను తిట్టాలి, నేను కష్టాలు పడాలి, ఇటు చుట్టాల వైపు నుంచి, అటు అత్తమామల వైపు నుంచి, భర్త వైపు నుంచి, కుటుంబం వైపు నుంచి, అంటే అన్ని సమస్యలు ఆమె కొని తెచ్చుకున్నట్టే కదా. ఆ మాటకి, ఆ గర్భం దాల్చే మాటకి ఆమె ఒప్పుకుంది అంటే అన్నిటికీ, అన్ని సమస్యలకి నేను సిద్ధపడి ఉన్నాననే కదా. అయినా అన్ని సమస్యలున్నా, అన్ని కష్టాలు పడ్డా, ఆ కష్టాల్లో కూడా కింద మనం చదువుకున్న వచనం 46, 47 వచనాల్లో ఏమంటుంది ఆవిడ? ఒకసారి చదవండి, ఏమంటుంది?
అప్పుడు మరియా ఇట్లను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితికి కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
ఘనపరుచుచున్నది, కటాక్షించెను. చాలు. ఏమంటుంది? నన్ను రక్షించాడు, నన్ను రక్షించాడు, నన్ను స్వస్థపరిచాడు అనేసి దేవుణ్ణి కొనియాడుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో తెలుసా? పెళ్లి కాకుండా గర్భం దాల్చేటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి కొనియాడుతుంది. ఆయన కృతజ్ఞతలు చెప్తుంది. ఎందుకు చెప్తుందంటే, ఈ భూ ప్రపంచం మీద ఎంతమంది స్త్రీలున్నా, ఈ ఊళ్ళో ఎంతమంది స్త్రీలున్నా, ఈ సందులో ఈ వాడకట్లో ఎంతమంది స్త్రీలున్నా, దేవుడు నన్ను గుర్తించి ఆయన కుమారుణ్ణి భూమి మీదకి తీసుకురావడానికి నువ్వు సాధనంగా వాడుకున్నాడు. చూసావా? ఎన్ని కష్టాలున్నా, పైసా ఆమెకి లాభం లేకపోయినా, ఎన్ని నష్టాలున్నా, అందరితో తిట్లు తిన్నా, కానీ ఆయనని భూమి మీద తీసుకురావడానికి తనని సాధనంగా వాడుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రతి విషయాన్ని దేవుని విషయంలో ఎలా అంటే ఆమె ఏం చెప్తుందంటే మనకి ఆమె జీవిత చరిత్ర ఏం చెప్తుందంటే, మనకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, మనం దేవుని కార్యం చేసుకోవడానికి దేవుడు ఎప్పుడైతే మనల్ని ఎంచుకున్నాడో అందుకు మనం కృతజ్ఞత చెల్లించి ఉండాలి. ఎందుకంటే దేవుడు ఈ భూమి మీదకి రావాలంటే ఎలాగైనా రాగలడు. శూన్యంలో సృష్టించిన దేవుడు కదా, ఆ ఆకాశాన్ని నిర్మించిన దేవుడు కదా, భూమిని నిర్మించిన దేవుడు కదా, గాలిని గద్దించిన దేవుడు కదా, దెయ్యాలు వదిలించిన వాడు కదా, ఆ సముద్రాన్ని నిమ్మలింపజేసిన వాడు కదా, స్వస్థపరిచిన వాడు కదా, కాళ్ళు లేని వాడి కాళ్ళు, చేతులు లేని వాళ్ళకి చేతులు, చెవులు లేని వాళ్ళ వినికిడి, కళ్ళు లేని వాళ్ళకి కంటి చూపు దయచేసిన దేవుడు కదా. అంత సర్వశక్తిమంతుడు కదా ఆయన. అంత సర్వశక్తిమంతుడు ఈ భూమి మీదకి రావాలంటే ఎలాగైనా రాగలడు, ఎలాగైనా రాగలడు. కానీ ఆమె ఆ సాధనంగా దేవుడు ఎప్పుడైతే ఎంచుకున్నాడో అందుకు ఆవిడ కృతజ్ఞత చేస్తుంది అన్నమాట.
మనకి కుటుంబంలో ఎన్ని ఇబ్బందులున్నా, మనకి ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా ప్రార్థన కూర్చునే అవకాశం మనకు వచ్చిందంటే, లేదంటే ఇక్కడ ప్రార్థన జరిగించే అవకాశం నీకు వచ్చిందంటే దేవుడు నీ మీద అనాది ప్రణాళిక కలిగి ఉన్నాడని అర్థం చేసుకోవాలి. ఆయన మనసులో నువ్వు ఉన్నావు కాబట్టే నీ ద్వారా ఇక్కడ సేవ జరగబడుతుంది అనమాట ఈ ఊర్లో. ఎందుకు ఈ ఊర్లో ఇంకా లేరా? ఇంకా ఇల్లు లేవా? ఇంకా ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు లేరా? అయినా దేవుడు నిన్నే ఎందుకు ఎంచుకున్నాడనే విషయాన్ని ఒకసారి మీరు గమనించాలి. ఈ రోజున ఇక్కడికి వచ్చి నువ్వు మా పాటలు పాడుతున్నావు అంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ ధన్యత ఇంకా వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోయాడు? అంటే నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు, దేవుని మనసులో నువ్వు ఉన్నావు, గుర్తుపెట్టుకో. దేవుని దయ ఎప్పుడు నీ మీద, నీ కుటుంబం మీద ఉంటది. మనం దేవునికి కృతజ్ఞత ఎందుకు తెలియజేస్తుందంటే, ఈ భూ ప్రపంచం మీద ఎంతమంది ఉన్నా నన్ను నీ సాధనంగా వాడుకున్నావు చూసావు, అందుకు నీ కృతజ్ఞతలు. నాకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, నా భార్య, నా తండ్రి తల్లిదండ్రుల వైపు నుంచి వచ్చినా, నా కుమారుల వైపు నుంచి వచ్చినా, నా అత్తమామల వైపు నుంచి వచ్చినా, దేవా ఏమీ నేను లెక్క చేయట్లేదు. నువ్వు నన్ను నీ సాధనంగా వాడుకున్నావు చూసావా నీ పని జరిగించుకోవటానికి, అందుకు నీకు లెక్కలేని స్తోత్రాలని అక్కడ ఆమె దేవుణ్ణి కనపరుస్తుంది. అందుకు అన్నదన్నమాట ఆవిడ ఆ మాటలు. అంతేకాదండి, ఈ రోజుల్లో మనం ఎక్కడన్నా ప్రార్థన పెట్టాలంటే పెళ్ళుందండి మా సందులో వద్దంటారు. ఇంకెక్కడన్నా ప్రార్థనకరా అంటే మా చుట్టాల ఇంట్లో పెళ్ళుందంటారు, లేదంటే మనిషి చనిపోయింది అంటారు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ మరియకి ఎలాంటి పరిస్థితి ఉంది? తెల్లారితే పెళ్లి మరేది తెల్లారి ప్రధానం ఉంది జరుగున్న ఆవిడ దేవుని కార్యం జరిగించడం కోసం ఎంతగా ఆవిడ కష్టాలు పడుతుందని తెలిసినా, ఎంతగా ఆవిడ నష్టపోతుందని తెలిసినా, ఎంతగా తను ఇబ్బంది పడుతుందని తెలిసినా దేవుడి మీద భారం వేసి దేవుని కార్యం జరిగించుకోవడం కోసం ఆమె ఆ జీవితాన్ని కూడా లెక్క చేయకుండా చాలా కష్టాలు పడింది. ఆ ఊరు నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఆ పశువుల పాకలో యేసు ప్రభు వారికి అయింది. చాలా ఇబ్బందులు పడింది ఆయన్ని పెంచడానికి. దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితులే మనకు వస్తే మనం ఎంత మటుకు దేవుని కోసం నిలబడి ఉండగలుగుతాం? మీరు ఆలోచించండి. మనం చేయకపోతే జంతువులు చేస్తాయండి దేవుడి పనులు, పక్షులు చేస్తాయి దేవుడి పనులు, జలచరాదులు చేస్తాయి దేవుడి పనులు. దేవుడు ఎలాగైనా తన పని చేయించుకోగలడు. కానీ ఆ గొప్ప ఆ ధన్యతను దేవుడు మానవుడిగా మనకిచ్చాడు చూసారా? అందుకు మనం కృతజ్ఞతలు చెల్లించాలి దేవుడికి. మీకు బైబిల్ నుంచి ఒక వాక్యాన్ని చూపిస్తా చూడండి. 1 సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. 1 సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. 1 సమూయేలు గ్రంథం 6:10.
వారు అలాగున రెండు పాడి ఆవులను తోడి తెచ్చి బండికి కట్టి వాటి దూడలను ఇంటి లోపల పెట్టి యెహోవా మందసమును బంగారు గడ్డలను పందికొక్కు రూపములను గల ఆ చిన్న పెట్టెను బండి మీద ఎత్తగా ఆ ఆవులు రాజమార్గము బండి చక్కగా పోవుచు అరుచుచు బెతేష మార్గం నడిచెను.
చాలు. ఇక్కడ ఏం జరిగిందంటే ఫిలిస్తీన్లకను ఇజ్రాయేలీలకు మధ్య యుద్ధం జరుగుతుంది. అక్కడ జరిగేటప్పుడు సన్నివేశం అన్నమాట అది. ఫిలిస్తీన్లకు అను దేవుని బిడ్డలకి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఇజ్రాయేలీలు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఓడిపోతామని ఇజ్రాయేలీకి అర్థమైంది. ఫిలిస్తీన్లు బాగా యుద్ధం చేస్తున్నారు కాబట్టి ఇజ్రాయేలీలు ఏం ఆలోచించారంటే, దేవుని మందసం ఉంది కదా మన దగ్గర, మందసాన్ని తీసుకొచ్చి యుద్ధం జరిగే దగ్గర మధ్యలో పెడదాం, దేవుణ్ణి చూస్తే ఫిలిస్తీన్ అందరికి మన శత్రువులకి భయం కదా, ఇక వాళ్ళ దేవుడు దగ్గర ఇక మనం బతకడు, వాళ్ళ దేవుడు చాలా గొప్పవాడని పారిపోతాడు, మనం యుద్ధం గెలుస్తాం అనేసి ఆలోచించి మందసాన్ని తీసుకొచ్చి యుద్ధం జరిగే దగ్గర పెట్టారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఫిలిస్తీన్లు ఆ మందసాన్ని చూసి భయపడ్డారు. కానీ బాగా మనోధైర్యంతో అప్పుడు చేసిన యుద్ధం కంటే బాగా పట్టుదలగా యుద్ధం చేసి ఆ యుద్ధాన్ని గెలిచారు. వాళ్ళు శత్రువులు గెలిచారు, దేవుని బిడ్డలు ఓడిపోయారు. వాళ్ళు ఓడిపోయినప్పుడు ఇక్కడ నుంచి పట్టుబడ్డ వాళ్ళని తీసుకెళ్తూ తీసుకెళ్తూ ఏం చేశారంటే దేవుని మందసాన్ని కూడా వాళ్ళతో పట్టుకొని వాళ్ళ దేశానికి తీసుకెళ్ళిపోయారు, వాళ్ళ రాజ్యానికి. ఫిలిస్తీన్లు ఎప్పుడైతే తీసుకెళ్లారో ఆ మందసం వాళ్ళ రాజ్యంలోకి వెళ్ళిన కాడ నుంచి వాళ్ళకి గడ్డలు లేకపోవటం, రక్త విరేచనాలు అవ్వడం, వాంతులు అవ్వటం, ఇలాంటివన్నీ నష్టాలు జరుగుతున్నాయి ఆ దేశానికి. జరుగుతుంటే అక్కడ ఉన్న వాళ్ళు అనుకున్నారు కదా, ఈ మందసం దేవుని మందసం వచ్చిన కాడ నుంచి మనకి ఎలా జరుగుతుంది, ఇది మన దగ్గర ఉండకూడదు, దీన్ని పంపించేద్దాం అనేసి అప్పుడు వాళ్ళు అక్కడ రాసినటువంటి ప్రకారం చేశారు. ఏం చేశారంటే ఒక పచ్చి కర్రతో ఒక ఎడ్ల బండిని తయారు చేశారు. వాళ్ళు తయారు చేసి దాన్ని లాగటానికి ఎద్దులు కాకుండా పాడి ఆవులను తీసుకొచ్చారు. పాడి ఆవు అంటే అప్పుడే దూడ అన్నటువంటి పచ్చి ఊళ్ళు ఉన్నటువంటి ఆవులు ఉంటాయి, ఆవులను తీసుకొచ్చి ఆ బండి కట్టారు. కట్టేసి ఆ మందసాన్ని దాని మీదకి ఎక్కించి ఆ ఊరెమ్మట వదిలిపెట్టారనమాట, మందసాన్ని తీసుకెళ్ళమని. అప్పుడు అవి ఆ పచ్చి అనే ఆ ఊర్లో ఆ రోడ్డు మధ్య అరుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకు అని అక్కడ అంటున్నారంటే, ఎందుకు అవసరం అని ఒక వ్యాఖ్యానకర్త ఏమంటున్నాడంటే, మందసాన్ని మోయాలంటే అభిషేకించబడిన వాళ్ళు లేవీయులు, ప్రధాన యాజకులు కావాలి కదా. కానీ ఎందుకు పనికిరాని మమ్మల్ని ఈ రోజున దేవుని మందసాన్ని మోయటానికి దేవుడి అవకాశం ఇచ్చాడు చూసావా, అందుకు దేవునికి లెక్క స్తోత్రాలని దేవుణ్ణి కొనియాడుకుంటూ ఆ బజార్ నడుస్తున్నాయని ఆ వ్యాఖ్యానకర్త రాశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పని మనం చేయకపోతే, దేవుని మనం స్తుతించకపోతే రాళ్ళు స్తుతిస్తాయి దేవుణ్ణి. దేవుడు అంత గొప్పవాడు. ఎందుకంటే బండ నుంచి నీళ్లు ఇచ్చినవాడు, సముద్రాన్ని రెండుగా దించినవాడు. ఆయన పని జరిగించుకోవాలంటే ఎలా జరిగించుకోగలడండి? కానీ ఈ రోజు నాకు నిలబడి నేను మాట్లాడగలుగుతున్నానంటే అది దేవుని దయ కదా. ఈ రోజు నీ ఇంట్లో ఇక్కడ ప్రసంగ ఇక్కడ సభ జరుగుతుందంటే అది దేవుని దయే కదా. ఈ రోజున మీరందరూ వచ్చి దేవుని మాట్లాడుతున్నారంటే అది దేవుని దయే కదా. దేవునికి మనం ఎంత కృతజ్ఞత చెల్లించాల్సిన అవసరం ఉంది, అవునా కదా? ఆ పశువులు, ఆ గొర్రెల పశువులు అవి దేవుని మందసాన్ని ఎంత పడుతున్నాయి. పిల్లలు ఉన్నాయి వెనకాల పాలు ఇవ్వాల్సిన పిల్లలు అవి అరుస్తున్నాయి. అక్కడ రాసింది, అవి అరుస్తున్నాయి, అమ్మా అమ్మా అని అరుస్తున్నాయి. అరుస్తున్నా సరే తల్లి కుటుంబం లెక్క చేయకుండా, పిల్లల్ని లెక్క చేయకుండా, అవి వెనక్కి కూడా తిరిగి చూడకుండా దేవుని మందసాన్ని లాగటానికి ఎంత సంతోషంగా బజార్లో నడుచుకుంటూ వెళ్తున్నాయి అనేది అక్కడ రాసి పెట్టింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చెప్పే మాటలు కాదు, వాక్యం, బైబిల్లో రాసినటువంటి వాక్యం. ఎలా దేవుని సేవని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి నీకు వచ్చినప్పుడు మా అబ్బాయి వద్దు అంటున్నాడని, నా భర్త వద్దు అంటున్నాడని, మా చుట్టాలు వద్దు అంటున్నారని, చూసిన వాళ్ళు ఏదో అనుకుంటున్నారని మీరు వెనకడొద్దు. నోరు లేని ఆ జంతువులు మనకు తెలియజేసేది ఏంటంటే, నీ కుటుంబం నుంచి నీకు ఇబ్బంది ఉన్నా, నీ పిల్లల వైపు నుంచి నీకు ఇబ్బంది ఉన్నా, నువ్వు వెళ్ళొద్దు అని వాళ్ళు చెప్తున్నా, దేవుని కార్యం నీతో జరిగించాలని దేవుడు అనుకున్న రోజున ఖచ్చితంగా నువ్వు అడుగు ముందుకేయాల్సి ఉంటుంది. అదే అక్కడ మనం ఆ పాడి ఆవులు మనకు నేర్పుతుంది. పాలిచ్చాల్సిన రోజులు రోజులు పిల్లలు అక్కడ ఉన్నట్టు ఉన్నా కానీ, అవి పిలుస్తున్నా కానీ వెనక్కి తిరిగి చూడకుండా దేవుని మందసాన్ని మోసుకుంటూ ఆనందంగా ముందుకెళ్తున్నాయి ఆ ఆవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో పదో వంతు ఇచ్చే తలంతు దేవుడు నీకు ఇచ్చాడు, అందుకు దేవుని కృతజ్ఞత చెల్లించాలి. ఇక్కడ ప్రార్థన పెట్టిన అవకాశం దేవునికి ఇచ్చాడు, అందుకు కృతజ్ఞత చెల్లించాలి. ఈ రోజున ఎన్ని అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చాడు, పాటలు పాడే అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఈ అవకాశం లేక ఎంతో మంది దేవునిలో నిద్రిస్తున్న వాళ్ళు ఉన్నారండి, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అన్యులుగా బయట జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. దేవుని సన్నిధిలో ఈ రోజున మనం నిలబడినామంటే, ఇక్కడ కూర్చొని ఉన్నామంటే అది ఎంత మంచి విషయం మీరు అర్థం చేసుకోండి. అక్కడ మరియమ్మ కూడా మనకు తెలియజేస్తుంది, దేవుని కార్యం మనం జరిగించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా, మనకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మనకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటన్నిటిని లెక్క చేయకుండా దేవుని సేవను ముందుకు నడిపించాలి. ఇక్కడ పాడి ఆవులు కూడా, మూగజీవాలు కూడా మనం నేర్పేది ఏంటంటే, నీ కుటుంబం వైపు నుంచి నీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, నీ పిల్లల వైపు నుంచి నీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, నీ భర్త వైపు నుంచి ఎలాంటి ఇబ్బంది ఉన్నా, నీ భార్య వైపు నుంచి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, దేవుడు నిన్ను ఎంచుకున్నాడని నీకు అర్థమైన రోజున ఖచ్చితంగా దేవుని సేవను ముందుకు తీసుకెళ్ళాలి. అవే కాదండి, ఇంకో విషయాన్ని మీకు బైబిల్ లేఖన భాగం నుంచి చూపిస్తారంటే, మత్తయి సువార్త 17వ అధ్యాయము 27వ వచనం. మత్తయి సువార్త 17వ అధ్యాయము 27వ వచనం. 17:27.
అయినను వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన ఎడల ఒక షెకెలు దొరుకును. దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను.
చాలు. ఇది ఎక్కడ జరిగిందంటే, యేసు ప్రభు తన 12 మంది శిష్యులు తీసుకొని సువార్త సేవ చేసుకుంటూ ఒక పట్టణం దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో ఉన్న రాణువారు యేసు ప్రభువుని ఆపేశారు. మాకు పన్ను కట్టాలి, పన్ను కడితేనే ఈ ఊర్లో పోనిస్తాం నిన్ను, ఇక్కడ సేవ జరగనిస్తామని వాళ్ళు చెప్పినప్పుడు, అప్పుడు పేతురు అనుకుంటున్నాడు, 12 మంది శిష్యుల్లో పేతురు ఒకడు. పేతురు అనుకుంటున్నాడు, నేను వచ్చేటప్పుడు డబ్బులు తీసుకొస్తానా వద్దన్నాడు, జోలు తీసుకొస్తానన్నా వద్దన్నాడు, వల తెస్తానన్నా వద్దన్నాడు. ఇప్పుడు మన కాడ తినడానికి కూడా ఎప్పటికప్పుడు ఎత్తుక్కోవటమే. ఇప్పుడు ఆ రాను వారికి ఏం కడతాం, ఏంటి మా పరిస్థితి అని పేతురు అనుకుంటున్నప్పుడు అదంతా యేసు ప్రభు వారు గమనించుకుంటూ పేతురుని పిలిచి అంటాడు, పేతురు నువ్వు గలిలయ సముద్రానికి వెళ్ళి గాలం వెళ్ళేటప్పుడు గాలాన్ని తీసుకొని వెళ్ళు, గాలం వేస్తే నీ గాలానికి ఒక చేప పడుతుంది, ఆ చేపను తీసుకొని రా అని దేవుడు చెప్తున్నాడు అనమాట. అప్పుడు జరిగినటువంటి సన్నివేశం. అప్పుడు వెళ్ళేటప్పుడు పేతురు అనుకుంటున్నాడంట, గలిలయ సముద్రానికి వెళ్ళేటప్పుడు ఏమనుకుంటున్నాడంటే, వలన్నా తీసుకెళ్ళాను అనలేదే, గాలం తీసుకెళ్ళమంటే ఈ గాలానికి ఎంత పెద్ద సెట్ పడిద్ది, దాన్ని ఎంత కమ్మాలి ఏంటి, వలన్నా అయితే కనీసం కేజీ 2 కేజీలు పడితే కాస్త అమ్మితే వస్తాయి మార్కెట్లో, మనం వాళ్ళ పన్ను కట్టని పేతురు అనుకుంటున్నాడు. ఇదంతా జరిగేటప్పుడు పరలోకమందున్న దేవాది దేవుడు గలిలయ సముద్రంలో ఉన్నటువంటి చేపలకి మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఏమని ఏర్పాటు చేశాడంటే, యేసు ప్రభు వారు లోకరక్షకుడు సువార్త సేవ చేయడానికి వెళ్తుంటే రాని వారు ఆపారు. మీలో ఎవరు దేవుని కార్యం ముందుకు జరిగించడం కోసం ముందుకు వస్తారని ఆ చేపలను అడిగినప్పుడు ఒక చిన్న చేప వచ్చిందనమాట. అయ్యా, నేను ఆ కార్యక్రమాన్ని చెప్పండి ఏం చేయాలని అడిగినప్పుడు ఆ దేవుడు అడిగాడంట, నువ్వు చేస్తావా? అయ్యా నేను చేస్తా. చేయగలవా నువ్వు? నేను చేస్తానయ్యా అంటే అప్పుడు అంట, అయ్యా ఈ జలాంబుదిలో నన్ను నువ్వు నిర్మించావు కదా, నన్ను పుట్టించావు కదా, అప్పటి నుంచి ఇప్పుడు మటుకు నన్ను కాచి కాపాడావు కదా, ఈరోజు ఇలా మీ సన్నిధిలో ఉన్నానంటే అది నీ గొప్పదనమే కదా తండ్రి, నాదేముంది, నేను దేవుని సేవ ముందు జరిగించడం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడుతున్నా నేను అనేసి ఆ చిన్న చేప దేవుని దగ్గరికి వచ్చిందంట. సరే చెయ్యి, నువ్వు చేయాల్సిన పని ఏంటంటే సముద్రం అడుక్కెళ్ళు. సముద్రం అడుక్కెళ్తే అక్కడ ఒక షెకేలు ఉంటది, దాన్ని నోటితో పెట్టుకొని ఈ రేవులోకి వెళ్ళు. రేవులోకి వెళ్తే పేతురు వచ్చి గాలం వేస్తాడు. వేసినప్పుడు నువ్వు వచ్చి ఆ గాలానికి చిక్కుకోవాలని దేవుడు చెప్పాడంట. ఈ చిన్న చేప సముద్రం అడుక్కెళ్ళి ఆ షెకేల్ని నోట్లో పెట్టుకొని మింగకుండా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎప్పుడంటే ఇప్పుడు పేతురు వస్తాడు, ఎప్పుడు గాలం వేస్తాడో, ఏ రేవులో వేస్తాడో తెలియకుండా సముద్రం మొత్తం కలయిగుతుందంట. ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్నం తినకుండా, నీళ్లు తాగకుండా ఆ చేప దేవుని కార్యం జరిగించడం కోసం తన ప్రాణం, తనకు తెలుసు, నేను గాలానికి పడితే నన్ను తీసుకెళ్ళి కోస్తారు, అప్పుడు నా నోట్లో నా షెకెల్ ఉంటుంది తీసుకుంటారు, అప్పుడు నేను చనిపోతాననే విషయం తనకు తెలుసు. అయినా ఆ చిన్న చేప మనకేం తెలియజేస్తుందంటే, మనం చనిపోయేటువంటి పరిస్థితి ఉన్నా దేవుని కార్యక్రమం ఆగకుండా ముందుకు జరిగించడం కోసం మన ప్రాణాలైనా ఇవ్వాలి. దానికోసం తన తాపత్రయం అన్నమాట వచ్చింది. ఎప్పుడైతే పేతురు రేవులో గాలం వేశాడో వచ్చి ఆ చిన్న చేప ఆ గాలానికి చిక్కుకుంది. చిక్కుకోగానే పేతురు దాన్ని చూసి అనుకున్నాడంట, ఈ చిన్న చేప ఎంత కమ్మాలి, మనం ఎంత కట్టాలి ఏంటని యేసు ప్రభు వారి దగ్గర తీసుకెళ్తే ఆ చేప నోరు తెరిచి చూడు, నోట్లో షెకెల్ ఉంటుందని. నోరు తెరిచి చూడగానే దానిలో షెకెల్ ఉందంట. చేప దానిలోంచి నీళ్ళలోంచి బయటకు వస్తే ఎంతసేపు బ్రతికిద్ది, దాని ప్రాణం ఎంత అండి, మనకు తెలియదే ఉంది. చనిపోయింది, చేతులు చనిపోయింది. కానీ అది చనిపోతూ యేసు ప్రభు అక్కడ ఆగినటువంటి యేసు ప్రభు వారిని ముందుకు నడిపించింది. అక్కడ ఆగినటువంటి దేవుని సేవ ముందుకు జరగడానికి తోడ్పడింది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి కార్యాన్ని, యేసు ప్రభు వారి సేవని ఆగిపోయే పరిస్థితి వస్తే మన ప్రాణాలు ఇచ్చి ముందుకు నడిపించగలిగేటువంటి దమ్ము కూడా మనకు ఉండాలి. అలాంటి భక్తి మనలో ఉండాలి. ఈ చిన్న చేప మనకు తెలియజేస్తుంది. మరియమ్మ మనకు తెలియజేసింది అదే. నీకు ఎన్ని ఇబ్బందులున్నా, నువ్వు నష్టపోతావని తెలిసినా, నువ్వు ఇబ్బంది పడతావని తెలిసినా, దేవుని సేవ చేసే పరిస్థితి మనకు వస్తే ఖచ్చితంగా దేవుని కోసం ముందుకెళ్ళాలని మరియమ్మ తెలియజేస్తుంది. నీ కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా, నీ కుటుంబంలో వైపు నుంచి ఇబ్బందులు ఉన్నా, భర్త వైపు నుంచి ఇబ్బంది ఉన్నా, భార్య వైపు నుంచి ఇబ్బంది ఉన్నా, దేవుని సేవ ముందు జరిగించాలంటే దేవుని కోసం కుటుంబాన్ని వదులుకొని ముందుకెళ్ళాలని ఆవులు తెలియజేస్తున్నాయి. నీ ప్రాణం ఇచ్చే పరిస్థితే వస్తే దేవుని సేవ కోసం ప్రాణాలైనా ఇచ్చి మన దేవుని సేవను ముందుకు జరిగించాలని ఈ చిన్న చేప తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీకు చెప్పేది ఒకటే, ఆ రోమీయులు పరిపాలించే రోజుల్లో 12 కోట్ల మంది క్రైస్తవుల్ని ఊచకోత కోశారని మా చరిత్రకారులు చెప్తున్నారు. అలాంటి పరిస్థితి మనకి ఎప్పుడు రాలా. రంపాలు కోసేవాళ్ళంట, పట్కారితో నాలుకను బయటకు తీసి కత్తెరతో కట్ చేసేవాళ్ళంట, తారు ఒంటి నిండా పోసి నిప్పంటించేవాళ్ళంట, ఏసయ్యా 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 అని అరుచుకుంటూ చనిపోయేవాళ్ళంట వాళ్ళు. అలాంటి పరిస్థితులే రాబోయే రోజుల్లో వస్తే నువ్వు నేను ఎంత మటుకి నమ్మకంగా దేవునిలో ఉండగలవు? నీ విశ్వాసం ఎంత గట్టిగా దేవునిలో ఉండగలదు? అప్పటికప్పుడు అయ్యా నేను దేవుని బిడ్డను కాదని పక్క తప్పుకుంటావా? నేను దేవుని బిడ్డనే అని దేవుని సేవను ముందుకు జరిపించడం కోసం నీ ప్రాణాన్ని లెక్క చేయకుండా ఉంటావా? అలాంటి పరిస్థితి వస్తే నువ్వు నేను వెనకడుగు వేయకుండా దేవుని సేవను ముందుకు జరిపించే భాగ్యాన్ని దేవుడు మనకివ్వాలని, అలాంటి భక్తిని దేవుడు మనకివ్వాలని, ఎలాంటి భక్తి అయినా ఎలాంటి పరిస్థితి అయినా మన భక్తి కోల్పోకుండా మేము దేవుని బిడ్డగా మనం ఉండాలని, అలాంటి జీవితాన్ని దేవుడు మనందరికీ దయచేయాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.